V2 news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్న AP chief election commissioner Mukesh Kumar Meena స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీకాళహస్తి పట్టణం 33, 34 వార్డులలో టీడీపీ ఎన్నికల ప్రచారం. పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. రేణిగుంట గుత్తివారిపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి రెడ్డి పర్యటన. వైసీపీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. ఈ నెల 14న శ్రీకాళహస్తిలో పిసిసి అధ్యక్షురాలు షర్మిల బహిరంగ సభ. వివరాలు వెల్లడించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుగుంట రాజేష్. tirupati లో state election commissioner Mukesh Kumar Meena పర్యటన. ఎన్నికల అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి chief election officer and EO principal secretary of government of Andhra Pradesh Mukesh Kumar Meena కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారికి ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వర స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి సేవలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief election commissioner Mukesh Kumar Meena కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఆలయ ఈవో నాగేశ్వరరావు ఆలయ మర్యాదలతో సాదర స్వాగతం పలికారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద ముఖేష్ కుమార్ మీనా కుటుంబ సభ్యులను ఆలయ ఈవో శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివార్ల చిత్రపటం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ పండితులు వేదాశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో EO Nageswararao, AC Mallikarjuna Prasad, Srikalahasti RDO Ravishankar Reddy, Tirupati RDO Nishanth Reddy, DSP Umamaheswararao, ఇతర ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సిటీ రవికుమార్, సంజయ్ కరోల్ కుటుంబ సభ్యులతోటి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారికి ఆలయ ఏఈఓ సతీష్ మల్లి స్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజ, శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి సేవలో ఈ రోజు పలువురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పాల్గొన్నారు. అలాగే జస్టిస్ సిటీ రవికుమార్, జస్టిస్ సంజయ్ కరోల్లకు ఈవో నాగేశ్వరరావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద సుప్రీంకోర్టు జడ్జిల కుటుంబ సభ్యులను శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో temples inspector Hari Yadav, CSO Nagabhushanam Yadav, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
srikalahasti పట్టణంలోని 33, 34వ వార్డులలో నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పర్యటించారు. గత 5 ఏళ్లుగా ఇబ్బందుల్లో ఉన్న srikalahasti భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే బొజ్జల గోపాలన్న పాలన మళ్లీ రావాలని అన్నారు. srikalahasti పట్టణంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 33, 34వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ టీడీపీని ఆదరించాలని, ఎమ్మెల్యేగా తనకు మద్దతు తెలపాలని కోరారు. 5 ఏళ్లుగా ఇబ్బందుల్లో ఉన్న srikalahasti భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే బొజ్జల గోపాలన్న పాలన మళ్లీ రావాలని అన్నారు. వైసీపీ నాయకుల బెదిరింపులకు వాలంటీర్లు భయపడి రాజీనామాలు చేయొద్దని అన్నారు. ప్రజలకు సేవ చేసే వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించమని హామీ ఇచ్చారు. వాలంటీర్లు యథావిధిగా చంద్రబాబు కొనసాగిస్తారని, వారికి రెట్టింపు జీతాలు కూడా పెంచుతామని స్పష్టం చేశారు. ఏ సమస్య వచ్చినా, కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ తరపున srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించండని కోరారు. ప్రచారంలోని టీడీపీ నేతలు, కార్యకర్తలతో పాటుగా పాల్గొన్న బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేణిగుంట మండలంలోని గుత్తివారిపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి పర్యటించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన మధుసూదన్ రెడ్డి మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేణిగుంట మండలంలోని గుత్తివారిపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి పర్యటించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన మధుసూదన్ రెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను కోరారు. ముందుగా బియ్యపు శ్రీవాణిరెడ్డికి రేణిగుంట మండలం అధ్యక్షులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీలు, నాయకులు మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలలతో ఘన స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగనన్నకు తోడుగా ఉంటామన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారని శ్రీవాణిరెడ్డి అన్నారు. జగనన్న సంక్షేమం పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయంటూ జనం మెచ్చుకుంటున్నారని తెలిపారు. దుష్ట చతుష్టయం అన్ని ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ 2024లో జగనన్నకు అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Ganesh Reddy, sarpanch Manjula, ఎంపీటీసీలు ఉమా మునిరెడ్డి, లోకనాథరెడ్డి, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti లో ఈ నెల 14వ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పర్యటించనున్నారు. ఈ మేరకు స్థానిక బేరివారి మండలం ఎదుట బహిరంగ సభ నిర్వహిస్తానన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుకుంట రాజేష్ ప్రకటించారు. srikalahasti లో ఈ నెల 14వ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పర్యటించనున్నారు. ఈ మేరకు స్థానిక బేరివారి మండపం ఎదుట బహిరంగ సభ నిర్వహిస్తున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుకుంట రాజేష్ ప్రకటించారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ సభను నియోజకవర్గంలోని ప్రజలు విజయవంతం చేయాలంటూ తెలియజేశారు. srikalahasti నియోజకవర్గంలో మార్పు కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా ఆయన ప్రజలను అభ్యర్థించారు. srikalahasti పట్టణంలోని కొత్తపేటలో ఎంఎన్ స్పీచ్ హియరింగ్ రిహాబిలిటేషన్ సెంటర్ను ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మాటలు రాని పిల్లలకు ఈ సెంటర్ వరప్రసాదంగా మారుతుందని అన్నారు. srikalahasti పట్టణంలోని కొత్తపేటలో ఎంఎన్ స్పీచ్ హియరింగ్ రిహాబిలిటేషన్ సెంటర్ను ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మాట్లాడుతూ srikalahasti పట్టణంలో ప్రత్యేక ప్రతిభావంతులు గల పిల్లలకు ఈ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని, కావున తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ సెంటర్ నందు చేర్చి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని ఆయన కోరారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ కరోనా సమయంలో తమ పాప ఫోన్ కి పరిమితం కావడంతో మాటలు సరిగా వచ్చేది కాదని, ఈ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ నందు చేర్పించడం ద్వారా మాటలు కొద్ది కొద్దిగా వస్తున్నాయని, మాటలు అర్థం చేసుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. సెంటర్ నిర్వాహకులు భారత్ మాట్లాడుతూ స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ల కోసం పెద్ద పెద్ద పట్టణాలకు, నగరాలకు వెళ్లి పరిస్థితులు ఉండేవి కావని, ఇప్పుడు srikalahasti పట్టణంలోనే ఈ సెంటర్ను ప్రారంభించడం ద్వారా ప్రత్యేక ప్రతిభావంతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మునిరత్నం, కృష్ణ, మౌనిక మరియు తల్లిదండ్రులు, ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపేటలో ఉన్న MN speech therapy and occupation therapy ఈరోజు ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ మధ్యకాలంలో పిల్లలు చాలామంది మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాంట్లో మా పిల్లగాడు కూడా ఒకడు. కాబట్టి srikalahasti లో ఇటువంటి ఈ స్పీచ్ ఓటీ థెరపీ వల్ల పిల్లల యొక్క మానసిక స్థితి మెరుగుపరచడానికి ఈ భరత్ లాంటి డాక్టర్స్ ఎంతోమంది కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆక్యుపేషన్ థెరపీలో పాల్గొని మీ యొక్క పిల్లలను కూడా బాగా మానసికంగా శారీరకంగా వృద్ధి చెందాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో state election commissioner Mukesh Kumar Meena voter Chaitanya కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఉన్నతాధికారులతో కలిసి స్ట్రాంగ్ రూమ్ పరిశీలన చేపట్టారు. tirupati లో state election commissioner Mukesh Kumar Meena పర్యటించారు. స్థానిక పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో కలిసి ఓటరు చైతన్య కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఉన్నతాధికారులతో కలిసి స్ట్రాంగ్ రూమ్ పరిశీలన చేపట్టారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు చర్యలు చేపట్టామని తెలిపారు. 9 కోట్ల రూపాయల విలువ చేసే వస్తు సామాగ్రి సీజ్ చేశామని, 13 కోట్ల రూపాయల నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నామని అన్నారు. జిల్లాల్లో ఎన్నికల నిర్వహణ బాధ్యత కలెక్టర్, ఎస్పీలదన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా తప్పిదాలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరిక జారీ చేశారు. tirupati ఉప ఎన్నికల ఓటర్ జాబితా తప్పులపై త్వరలోనే చర్యలు ఉంటాయని అన్నారు. పోలీసు విచారణ ఆధారంగా బాధితులపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఓటరు నమోదు ప్రక్రియపై పూర్తి స్థాయిలో పర్యవేక్షణ కొనసాగుతోందన్నారు. దొంగ ఓట్ల నమోదు చేసే సదరు ఉద్యోగులపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామని అన్నారు. ప్రతి ఓటరు తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఎన్నికల పర్వం, ఓటు వేద్దాం.
వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తానని చంద్రబాబు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి స్పందించారు. చంద్రబాబు సీఎం జగన్ తీసుకొచ్చినటువంటి వాలంటీర్లకు మద్దతు తెలపడం మంచి పరిణామమని, ఎందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలని సిఫారసు చేస్తానని వ్యంగ్యంగా అన్నారు. tirupati లో జరిగిన వాలంటీర్ సినిమా ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. tirupati లో నిర్మాత రాకేష్ రెడ్డి రూపొందించిన వాలంటీర్ సినిమా ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి పాల్గొన్నారు. వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తారని చంద్రబాబు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి స్పందించారు. చంద్రబాబు సీఎం జగన్ తీసుకొచ్చిన వాలంటీర్లకు మద్దతు తెలపడం మంచి పరిణామమని, ఎందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలి అని సిఫారసు చేస్తానని వ్యంగ్యంగా అన్నారు. చంద్రబాబు నిమ్మగడ్డ రమేష్ లో కుట్రపూరితంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ప్రయత్నం చేశారని, అందుకనే 33 మంది వృద్ధులు చనిపోవలసి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. మనుషులకు మనిషి రూపంలోనే దేవుడు సాయం చేస్తాడని అన్నారు. నిస్వార్థంగా సేవ చేస్తున్న వాలంటీర్లు దేవుళ్లతో సమానమని తెలిపారు. తాను జెరూసలేం వెళ్లినప్పుడు చంద్రబాబుకు బుద్ధి రావాలని కోరుకున్నానని, అదే సమయంలో ఆయన అరెస్టు కావటం కాకతీయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని నిర్మాత రాకేష్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా సినిమా తీసినట్లుగా తెలిపారు. వాలంటీర్లు చేసే సేవలను సినిమా రూపంలో వెల్లడిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఇతర అతిథులు పాల్గొన్నారు. కాంగ్రెస్ లో చేరిన తర్వాత తొలిసారి పూతలపట్టులో ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో సీఎం జగన్ పర్యటన కొనసాగుతున్న తనను పిలవకపోవడంతో అవమానంగా భావించి పార్టీని వీడినట్లు తెలిపారు. పూతలపట్టులో ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. షర్మిల సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన తర్వాత తొలిసారి నియోజకవర్గం వచ్చిన ఆయన వివరాలను వెల్లడించారు. విలువలేని పార్టీలో ఇమడలేక కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉందన్నారు. తన భవిష్యత్తు ప్రారంభం కాంగ్రెస్ పార్టీలో నుంచే జరిగిందని తెలిపారు. వైసీపీలో ఎమ్మెల్యేగా కష్టపడి అభివృద్ధి మార్గంలో నడిపించినా కూడా అధిష్టానం గుర్తించకపోవటం చాలా బాధాకరమన్నారు. కష్టపడిన పార్టీలోనే గౌరవం లేకపోవటం చాలా బాధాకరమన్నారు. గతంలో సునీల్ కుమార్ పార్టీకి ద్రోహం చేశారని, ఈ రోజు పక్కన కూర్చుని పెట్టి టికెట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. పూతలపట్టులోని నిర్వహించిన సిద్ధం సభకు స్థానిక ఎమ్మెల్యేకి తనకు ఆహ్వానం రాకపోవటం మనసును కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ పార్టీ తనను వాడుకుని వదిలేసిన పార్టీ అని, నియోజకవర్గం మొత్తం అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానన్నారు. ప్రధానంగా కాణిపాకం ఆలయం అభివృద్ధి ప్రధానమైనదని అన్నారు. తాను ఏ పార్టీకి అమ్ముడుపోయే వ్యక్తిని కాదన్నారు. గతంలో కాంగ్రెస్ లో ఉన్నానని, మరలా నాకు తల్లిలాంటి కాంగ్రెస్ పార్టీలోనే చేరానన్నారు. రాబోయే కాలంలో మా అధ్యక్షురాల్ని షర్మిలమ్మని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పనిచేస్తానని వెల్లడించారు. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ కు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి పూర్తి సహకారం అందిస్తారన్నారు. బంగారు పాళ్యం ఈ నెల 15వ తేదీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల బస్సు యాత్ర ఉంటుందని తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారి అభిషేక సేవలో రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ ముఖేష్ కుమార్ మీనన్, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సంజయ్ కరోల్, సిటీ రవికుమార్, మాజీ టీడీపీ ఈవో అనిల్ కుమార్ సింఘల్, ఏపీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ప్రభుత్వ విప్ ప్రసాద్ రాజు, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్లు వేర్వేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలోని వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
నాకు కూడా కొద్దిగా సైడ్గా నిలబడు.
ఎంత లైటింగ్ లైట్ వేస్తాను అవుతాను సార్.
ఆయన లాస్ట్ ఆయన ఎలక్షన్.
ముఖేష్ ఇప్పుడు ఆయన కదా క్రిటికల్.
Sir, 1 minute sir, temple photo.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల నిర్వహణపై అధికారులు మరింత శ్రద్ధ పెడుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు ప్రక్రియ వేగవంతంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు తనిఖీలలో భాగంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా tirupati జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా tirupati జిల్లాలో ఏర్పాట్లు చేస్తున్న పోలింగ్ కేంద్రాలను తదితర అంశాలను ఆయన తనిఖీలు చేశారు. ఎన్నికలలో ప్రజలు స్వేచ్ఛగా పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేసేలా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందన్నారు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఏర్పాట్ల తనిఖీలలో భాగంగా tirupati జిల్లాకి వచ్చారు ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా. ఈ సందర్భంగా పద్మావతి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ సెంటర్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ పర్యటనలోని ప్రధాన ఎన్నికల అధికారితో పాటు tirupati జిల్లా collector Praveen Kumar, SP Krishnakanth Patel, JC Dhyanachandra, నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ భారతి, రిజిస్ట్రార్ రజనీ కూడా ఉన్నారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రశాంత వాతావరణంలోని నిష్పక్షపాతంగా పారదర్శకంగా జరిగేలా అన్ని విధాల ఎన్నికల మార్గదర్శకాల మేరకు చర్యలు తీసుకుంటున్నామని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించే వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ నెల ఏప్రిల్ 18వ తేదీన రాష్ట్రంలోని 4వ విడత ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్నదని, నామినేషన్ ప్రక్రియ ప్రారంభమై ఈ నెల 25తో ముగుస్తుందని, మే 13న ఎన్నికలు జరగనున్నాయని తెలిపారు. ఎన్నికలు జరగడానికి ముందు జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీల పనితీరు, ఫ్లయింగ్ స్క్వాడ్ మరియు కంట్రోల్ రూమ్ పనితీరు, ఎస్ఎస్ఎస్టీల ఏర్పాటు, గ్రీవెన్స్లను ఎలా పరిష్కరిస్తున్నారో చూడటానికి తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఫ్లయింగ్ స్క్వాడ్ బోర్డర్ సెక్యూరిటీలు, నెల్లూరు జిల్లాలో ఫ్లయింగ్ స్క్వాడ్ కంట్రోల్ రూమ్ నిర్వహణను పరిశీలించడం జరిగిందని, tirupati జిల్లాలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నందు కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించడం జరిగిందన్నారు. ఎంతటి ప్రధాన పార్టీ అయినా ఎన్నికల కమిషన్ నిబంధనలను ఉల్లంఘిస్తే అట్టి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మతపరంగా అప్పీల్ చేయరాదని, నిజ నిర్ధారణ లేని ఆరోపణలు చేయరాదని, దేశ భద్రత భంగం కలిగించేవి ఉండరాదని, పలు ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలు లేకుండా రాజకీయ పార్టీలు నడుచుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా ప్రస్తుత ముఖ్యమంత్రికి మరియు ప్రతిపక్ష చంద్రబాబుకి నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందని తెలిపారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లోనే స్వామివారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చినటువంటి భక్తులలో 34,037 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.05 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టిక్కెట్లకు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టిక్కెట్లను ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లోని నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లుగా సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్న AP chief election commissioner Mukesh Kumar Meena స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీకాళహస్తి పట్టణం 33, 34 వార్డులలో టీడీపీ ఎన్నికల ప్రచారం. పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. రేణిగుంట గుత్తివారిపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి రెడ్డి పర్యటన. వైసీపీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. ఈ నెల 14న శ్రీకాళహస్తిలో పిసిసి అధ్యక్షురాలు షర్మిల బహిరంగ సభ. వివరాలు వెల్లడించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుగుంట రాజేష్. tirupati లో state election commissioner Mukesh Kumar Meena పర్యటన. ఎన్నికల అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.